ఓం ధూమ్ దుర్గాయే నమః. దేవీ నవరాత్రుల్లో ఈ ఒక్క పని చేశారంటే చాలు, ఏడాది మొత్తం అమ్మవారి కృప లభిస్తుంది. ఈ సృష్టికి మూలం ఓ శక్తి ఉందని, ఆ శక్తి అమ్మవారని అంటారు. అందుకే సకల సృష్టికి అమ్మ ఆవిడే అంటారు. ఈ అమ్మవారు ఎన్నో రూపాల్లో ఉన్నా ఆ రూపాలలో దాగి ఉన్న శక్తి మాత్రం ఒకటే. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని 9 రూపాల్లో ఎంతో భక్తితో పూజిస్తారు. అదేవిధంగా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు కొరకు ఎన్నో ఆచరిస్తాము. అయితే ఈ దేవీ నవరాత్రుల్లో ఈ ఒక్క పని చేయడం వల్ల అమ్మవారి కృప లభిస్తుంది. అమ్మవారికి కుంకుమార్చన అంటే చాలా ప్రీతి. సాధారణంగా అమ్మవారి పూజల్లో, అమ్మవారికి చేసే ప్రత్యేక ఉత్సవాల్లో, అమ్మవారికి ప్రీతికరమైన రోజుల్లో కుంకుమార్చన చేయడం పరిపాటి. అయితే ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఇంట్లోనే కుంకుమార్చన చేసుకోవడం ఎంతో మంచిది. అమ్మవారికి కుంకుమార్చన అంటే చాలా ప్రీతి. మరీ ముఖ్యంగా దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమార్చన చేయడం వల్ల అమ్మవారు సంతోషిస్తారు. నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం అమ్మవారి ముందు దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలు పెట్టి అమ్మవారి ముందు కాసింత పచ్చకర్పూరం ఉంచాలి. అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఒక చిన్న అమ్మవారి విగ్రహాన్ని తీసుకోవాలి. బంగారము లేదంటే వెండి లేదంటే పంచలోహ విగ్రహం ఏదైనా పర్వాలేదు. ఒక తమలపాకు మీద ఉంచాలి. ఇలా అన్నీ సమకూర్చుకున్నాక అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారిని చూస్తూ లలిత సహస్రనామ పారాయణం చేస్తూ అమ్మవారి విగ్రహానికి కుంకుమార్చన చేయాలి. దేవీ నవరాత్రులు ఉన్న ప్రతిరోజు ఇలా కుంకుమార్చన చేసుకొని అమ్మవారి ముందు ఉంచిన పచ్చకర్పూరం కొద్దిగా కుంకుమలో కలుపుకోవాలి. ఈ కుంకుమను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఎక్కువ అనిపిస్తే ఎవరైనా ముత్తైదులకు దానం ఇవ్వచ్చు. అమ్మవారికి అర్చన చేసిన కుంకుమను ప్రతిరోజు స్నానం అనంతరం పెట్టుకోవాలి. ఇది అర్చన కుంకుమ కాబట్టి నియమాలు పాటించాలి. ఆడవాళ్ళు బహిష్టు సమయంలోనూ మాంసాహారం తీసుకున్న సమయంలో పెట్టుకోకపోవడం మంచిది. ఇక మిగిలిన అన్ని రోజుల్లో ఈ కుంకుమను పెట్టుకోవచ్చు. ఇది అమ్మవారి రక్షలా పనిచేస్తుంది. 9 రోజులు ఇలా కుంకుమార్చన చేసుకోలేకపోయిన వారు కనీసం సప్తమి, అష్టమి, నవమి రోజుల్లో అయినా కుంకుమార్చన చేసుకోవచ్చు. ఈ కుంకుమను స్నానమనంతరం పిల్లలు, మగవారు కూడా పెట్టుకోవచ్చు. ఇందులో పచ్చకర్పూరం కూడా కలిపి ఉంటుంది కాబట్టి ఇది ఏడాది మొత్తం పాడవకుండా ఉంటుంది. మళ్ళీ దేవీ నవరాత్రులు వచ్చేంత వరకు ఈ అర్చన కుంకుమను రోజూ పెట్టుకోవచ్చు.